హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియో పెట్టాలనిపించింది. ఈ వీడియో, ఆ వీడియో, ఈ టాపిక్, ఆ టాపిక్ అని ఏమీ నేను ఫిక్స్ అవ్వలేదు, ఏమీ ఆలోచించలేదు. జస్ట్ ఒక వీడియో పెట్టి మళ్ళీ మీతో కనెక్ట్ అవ్వాలనిపించింది. ఒక 2 మంత్స్ నుంచి మనకు కనెక్షన్ లేదు కదా. పిల్లలకి హాలిడేస్ అవ్వడంతో కొంచెం వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేయాలి కాబట్టి వీడియోస్ పెట్టడానికి నాకు టైం కుదరలేదు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి స్కూల్ స్టార్ట్ అయ్యాయి, back to work, classes start చేశాను. అలాగే వీడియోస్ కూడా కొంచెం రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే నాకు జనరల్గా ఇలా nature, రెయిన్స్, ట్రీస్ ఇలాంటివంటే చాలా ఇష్టము. అసలు ఈ ఇల్లు తీసుకోవడానికి కూడా ఒక మెయిన్ రీజన్ అదే అండి. ఈ చుట్టూ ఉన్న గ్రీనరీ కానివ్వండి, అంటే ఎక్కువ బిల్డింగ్స్ లేకుండా ఖాళీ ప్లేస్ ఎక్కువ ఉంటుంది. ఇలా వర్షం పడినప్పుడు evening sunset, morning sunrise ఇట్లాంటి టైంలో వ్యూ చాలా బాగుంటుంది. నేను ఈ గ్రో బ్యాగ్లో తోటకూర విత్తనాలు వేశానండి. ఆకుకూరలు చాలా వరకు నేను బాల్కనీలోనే పెంచుతాను. వెరీ రేర్గా నేను బయట కొంటాను. వెరీ రేర్ కూడా కాదండి, ఆల్మోస్ట్ ఇంకా 0%. ఒక నెల నాకు బాల్కనీలో ఆకుకూరలు రాకపోయినా కూడా నేను బయట మాత్రం కొనను. వెయిట్ చేస్తాను. 1 మంత్ ఆకుకూరలు తినకపోయినా పర్వాలేదు. ఆ 1 మంత్లో మనం తగ్గించుకున్నది మిగిలిన 11 నెలల్లో మనం కంపెన్సేట్ చేసుకోవచ్చు అన్న ఉద్దేశము. ఎందుకంటే మనం మంచి ఫుడ్ తీసుకోవడం ఎంత ఇంపార్టెంటో చెడు ఫుడ్కి దూరంగా ఉండడం అంతకంటే ఇంపార్టెంట్. బయట పెంచే ఆకుకూరలు, బయట నుంచి వచ్చే ఆకుకూరలు అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. అందుకే నేను మ్యాక్సిమం అవాయిడ్ చేస్తాను. ఇంకా ఎప్పుడో తప్పదు, ఎక్కువ కొత్తిమీర ఎప్పుడైనా కొనాల్సి వస్తుందండి. లేదంటే తోటకూర, గోంగూర, పుదీనా, కొత్తిమీర, ఎర్ర తోటకూర, చుక్కకూర, పాలకూర ఇవి కంపల్సరీగా నేను బాల్కనీలోనే వేసుకుంటాను. ఇది నైట్ టైం వ్యూ. నేను ఇందాక విత్తనాలు వేశాను అని ఒక క్లిప్పింగ్ చూపించాను కదా. విత్తనాలు వేసిన తర్వాత మొలకలు వచ్చి అవి ఈ సైజ్ అవ్వడానికి ఆల్మోస్ట్ ఒక 1 వీక్ టు 10 డేస్ పట్టిందండి. ఇంకొక 10 డేస్ ఉంటే హార్వెస్ట్కి కూడా వచ్చేస్తాయి.
నాకు ఇలా విత్తనాలు వేసి మొలకలు వచ్చిన వాటిని చూడడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అవి చూస్తూ ఉండగానే ఇంకొక హ్యాపీ వాయిస్ వినిపించింది మా పాపది. ఆ మొక్కల్ని చూడడానికి ఎంత ఇష్టపడతానో, మా పిల్లలు చేసే చిన్న చిన్న అల్లర్లు ఉంటాయి చూసారా, అవి చూడడానికి కూడా చాలా ఇష్టపడతాను.
ఇంకెక్కడ ఏం చేస్తాను?
ఎక్కడ పడ్డావు?
కింద కాంపౌండ్లో చూపి.
నొప్పి లేదా?
ఏం చేస్తున్నావు అమ్మా?
నొప్పి లేదా?
నొప్పి కొంచెం కొంచెం అంతే. ఇంకో చైర్ ఉందా? ఇంకో చైర్ ఉందా?
ఆ బాల్కనీలో ఉందమ్మా.
చేస్తా. ఇస్తావా అమ్మా? ఇస్తావా? నేను బయటికి తీసుకెళ్ళాలి.
ఇస్తా.
ఇక్కడే ఇంటి దగ్గర గార్డెన్లో
ఏం చేస్తున్నారు?
పిలుస్తున్నారు. Which plant do you like the most?
Hello.
I like only this plant. I like every plant. I name this greenie, I name this goldie, I name this brownie. Which name do you like the most? I like.
వాళ్ళ ఫ్రెండ్స్ని ఇద్దరిని తీసుకొని వచ్చింది, వాళ్ళతో ఏదో మాట్లాడుతూ ఉంది. రీసెంట్గా నేను కొన్ని మొక్కలు తెచ్చి ఇట్లా కారిడార్లో పెట్టాను గేట్ ముందర. అవి వాళ్ళ ఫ్రెండ్స్కి చూపిస్తుంది. ఆ మొక్కలకి పేర్లు కూడా పెట్టింది, గ్రీనీ, బ్రౌనీ, గోల్డీ, ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ పెట్టింది. అవునమ్మా,
అమెరికాలో అక్కడ అంతా ఇప్పుడు మార్నింగ్ అవుతుంది కదా, కొంచెం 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 ఇప్పుడు, అందుకనే అక్కడ సన్ ఉంది.
అవును అవును.
సన్ కవర్ అయిపోయింది.
అది నీకు కనిపిస్తుందా?
క్లౌడ్స్ వల్ల సన్ కవర్ అయిపోయింది, కానీ కొంచెం లైట్ వస్తుంది క్లౌడ్స్ మీద. Yeah, little only it is coming this much. You wanna sit here? Who wants to sit in the blue chair? I want. Then you sit here. I'm very far. And you wanna cook? I'll cook for you guys. Here is your restaurant food. Okay, we'll play one game. I'll be the restaurant keeper, you both will be the customers.
ఏదో రెస్టారెంట్ ఆట అని చెప్పి ఆడుతుంది. తనకు రెస్టారెంట్ ఉందట, వచ్చిన పిల్లలేమో కస్టమర్స్ అంట. వాళ్ళ దగ్గర ఆర్డర్ తీసుకొని ఫుడ్ ప్రిపేర్ చేసి ఇస్తుందట, ఫీడ్బ్యాక్ చెప్పాలంట. అది ఆట ఆడుతున్నారు ముగ్గురు. నేను ఈ వీడియో అసలు అయితే ప్లాన్ చేయలేదండి, జస్ట్ ర్యాండమ్గా తీశాను. వర్షం పడుతున్నప్పుడు వ్యూ తీద్దామని బాల్కనీలోకి వచ్చినప్పుడు పిల్లల మాటలు వినిపించి మళ్ళీ లోపలికి వచ్చి ఈ వీడియో తీశాను అంతే. అసలు ఇది ప్లాన్డ్ కాదు. కాకపోతే ఇది ఎందుకు చెప్తున్నాను అంటే, నేను ఈ వీడియోలో మా పాపను అడిగాను, తన హెయిర్ ఇంతకుముందు ఎట్లా ఉండేది, ఇప్పుడు హెల్తీగా ఎలా అయింది అని ఈ వీడియోలో అడిగాను. దానికంటే ముందు నేను మీకు ఒక విషయం చెప్తాను. మా పాప పుట్టినప్పుడు కూడా హెయిర్ చాలా పల్చగా ఉంది, థిక్ హెయిర్ లేదు. తర్వాత మేము పుట్టు వెంట్రుకలు తీయించింది కూడా 11వ నెలలో తీయించాము. అప్పటికి లెంగ్త్ అయితే పెరిగింది కానీ చాలా పల్చగా ఉండేది, హెయిర్ ఫాల్ ఉండేది. అసలు మంత్స్ బేబీకి కూడా హెయిర్ ఫాల్ ఏంటో నాకు తెలియలేదు. అప్పటికి మంచి మంచి బ్రాండ్స్వే వాడాను నేను. హిమాలయ వాడాను, అవీనో అని, అది చాలా కాస్ట్ కూడా ఎక్కువ ఉండేది, ఆ బ్రాండ్ వాడాను. హెయిర్ ఆయిల్స్ కానివ్వండి, షాంపూస్ కానివ్వండి, ఏది వాడినా కూడా థిక్నెస్ రాలేదు హెయిర్, అంటే హెయిర్ డెన్సిటీ లేదు. అండ్ డాండ్రఫ్ కూడా ఉండేదండి. మరి మంత్స్ బేబీకి 1 ఇయర్ 2 ఇయర్స్ అప్పుడు కూడా డాండ్రఫ్ ఏంటి నాకు అసలు అర్థం అవ్వలేదు. బాబుకైతే అలా ఉండేది కాదు. బాబుది ఒక డిఫరెంట్ స్టోరీ, అది తర్వాత ఇంకొక వీడియోలో చెప్తాను. ఇలా ఉంది. డాక్టర్స్ని పీడియాట్రిషియన్ దగ్గరికి తీసుకువెళ్ళాము. స్పూ అని ఒక షాంపూ ఇచ్చారు. అది వాడిన రోజులు బెటర్గానే ఉంది, కానీ ఆపేస్తే మళ్ళీ డాండ్రఫ్ వచ్చేది. అండ్ ఎట్లా అంటే హెయిర్ ఫాల్ చాలా ఉండేది, అసలు చాలా పల్చగా ఉండేది, స్కాల్ప్ కనిపించేంత పల్చగా ఉండేది.
This whole place.
Okay. Vati, I want to ask you something.
What?
Why is your hair so healthy?
Because I do my head bath and I need it.
Everybody does. Everybody does the head bath.
And I put my hair and I put my new shampoo that you made for me.
Who made your shampoo?
You.
Who made your conditioner?
You.
Who made your hair oil?
You.
And how was your hair 2 years ago? Was it healthy?
You. Yes.
Your hair was healthy 2 years back also.
No, no, it wasn't.
Then how it became healthy?
Because you gave me all these things.
Okay.
Okay, let's take some.
Thanks for the feedback.
That's cheating.
Bye-bye.
Solo and tickets.
Bye-bye.
See you tomorrow.
So విన్నారు కదా ఏం చెప్పిందో. అయితే తన హెయిర్ డెన్సిటీ తక్కువ ఉండేది. ఎలా అంటే డ్రైగా కూడా అనిపించేదండి. ఎప్పుడైతే నేను ఇంట్లో చేయడం స్టార్ట్ చేశానో, కెమికల్ ఫ్రీగా ప్రోడక్ట్స్ చేయడం స్టార్ట్ చేశానో, తన హెయిర్ కలర్ కూడా చూసారా చాలా మంచిగా బ్లాక్గా. ఇప్పుడు పిల్లలు చాలామందికి హెయిర్ ఇలా ఉండట్లేదండి, డ్రైగా ఉంటుంది, ఎర్రగా ఉంటుంది, జుట్టు బ్రౌనిష్ షేడ్లో ఉంటుంది. నేనైతే ఏ కెమికల్స్ వాడట్లేదు. జస్ట్ తనకి hair oil, herbal hair oil weekly వన్సే పెడతాను, డైలీ కూడా పెట్టను. అండ్ షాంపూ అంటే హెడ్ బాత్, తలస్నానం వారానికి ఒక్కసారే చేయిస్తాను. అండ్ అప్పుడప్పుడు నెలకొక్కసారి కండిషనర్ అని అన్నాను కదా ఇందాక. కండిషనర్ అంటే మనకి బయట దొరికే కండిషనర్స్ లాగా కూడా కాదండి, జస్ట్ ఒక హెయిర్ ప్యాక్, మన హెర్బల్ పౌడర్స్ అన్నీ ఉంటాయి కదా, దాంట్లో కొంచెం అలోవెరా జెల్ వేసి నెలకొకసారో 2 నెలలకు ఒకసారో తలకు పట్టించేసి తల స్నానం చేయిస్తాను. ఇంతకంటే ఎక్కువ కేర్ తీసుకోను, అసలు అవసరం లేదు. ఆ హెయిర్ ప్యాక్ కూడా అవసరం లేదు, బట్ నేను పెట్టుకున్నప్పుడు కొంచెం మిగులుతుంది కాబట్టి తనకు పెడుతున్నాను. జస్ట్ హెయిర్ ఆయిల్ షాంపూతోనే, మన కెమికల్ ఫ్రీ ప్రోడక్ట్స్ రెండిటితోనే అంత మంచి రిజల్ట్ ఉంటుందండి. మా బాబుకు కూడా పుట్టినప్పుడు బాగుంది హెయిర్, మధ్యలో పలచబడింది, మళ్ళీ ఈ ప్రోడక్ట్స్ వాడిన తర్వాత మళ్ళీ బాగుంది. అంటే ఇది ప్రోడక్ట్స్ ప్రమోషన్ కాదు, జస్ట్ ఏదో ర్యాండమ్ వీడియోలో నేను అడిగాను, దాని గురించి మీకు చెప్తున్నాను.
ఇదనే కాదండి, ఏదైనా కూడా మన ఇంట్లో మనం చేసుకొని మనం వాడుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరు, రిజల్ట్స్ కూడా వేరేగా ఉంటాయి. ఇది ఇంకొక వీడియో. అదే రోజు నేను కప్ కేక్స్ చేశాను. ఇవి కూడా అన్హెల్దీ కప్ కేక్స్ కాదండి, ప్రీమిక్స్తో చేశాను. బయట కొన్న ప్రీమిక్స్ కాదు, ప్రీమిక్స్ కూడా నేనే చేసి ఇంట్లో రెడీగా పెట్టుకుంటాను. ఇన్స్టెంట్గా మనం అప్పుడు కప్ కేక్స్ చేసుకోవచ్చు. దీంట్లో కూడా హార్మ్ఫుల్ థింగ్స్ ఏమీ లేవు. నేను చేసేది కూడా షుగర్ కాదండి, కోకోనట్ షుగర్ అని దొరుకుతుంది. ఆ కోకోనట్ షుగర్ హెల్దీ, ఆ షుగర్తో ప్రీమిక్స్ చేసి పెట్టుకుంటాను. అండ్ పైన చాక్లెట్ వేస్తాను. వాళ్ళకి మరీ డ్రైగా ఉంటే అంత స్వీట్గా కూడా ఉండవు ఈ కప్ కేక్స్, తినాలనిపించదని పైన చాక్లెట్. ఇది కూడా కాంపౌండ్ చాక్లెట్ కాదు, కవర్చర్ అని దొరుకుతుంది. ఇది కొంచెం హెల్దియర్ వర్షన్ ఆఫ్ చాక్లెట్ అనమాట. సో చాక్లెట్ హెల్దీ అని నేను చెప్పను, బట్ ఉన్న దాంట్లో చాక్లెట్లో హెల్దియర్ వర్షన్ అనమాట. అది పెడుతున్నాను, పైన కొన్ని నట్స్ వేస్తున్నాను. సో మనము అంటే పిల్లల్ని హెల్దీగా పెంచాలి అన్న కాన్షియస్నెస్తో వాళ్ళని మరీ ఇబ్బంది పెట్టి ఏమీ పెట్టకుండా, అమ్మో చాక్లెట్ తినద్దు, కేక్ తినద్దు, ఇట్లాంటివి రెస్ట్రిక్షన్స్ పెట్టకుండా చాక్లెట్లోనే ఉన్న వాటిలో బెటర్ది ఏంటి, బెస్ట్ ఏంటి, కేక్లోనే మనం ఇంకా మంచిగా అంటే అట్లీస్ట్ ఇంగ్రీడియంట్స్ కొన్ని రీప్లేస్ చేసి చేంజ్ చేసి ఎలా హెల్దీగా చేయగలము అని ఆలోచించి వాళ్ళకి అన్ని టేస్ట్లు తెలియాలి. పిజ్జా పెట్టాలి, అన్నీ పెట్టాలి, బట్ మనం దాన్ని కొంచెం మార్చుకొని హెల్దియర్ వర్షన్లో పెడితే పిల్లలు సాటిస్ఫై అవుతారు అండ్ మనం కూడా హ్యాపీగా ఉంటాము. గిల్ట్ ఫీలింగ్ ఉండదు. జంక్ ఫుడ్ పెడుతున్నామే అనే గిల్టీ ఫీలింగ్ మనకి ఉండదు, అయ్యో టేస్టీ ఫుడ్స్ మిస్ అవుతున్నామే అనే ఫీలింగ్ పిల్లలకు కూడా ఉండదు. జస్ట్ ర్యాండమ్ vlog అండి. నచ్చితే లైక్ చేయండి. ఇట్లాంటి వీడియోస్ ఇంకా కావాలి అంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మోటివేషనల్ వీడియో లాస్ట్ టైం పెట్టినప్పుడు చాలామంది కనెక్ట్ అయ్యారండి, ఇది నా స్టోరీ లాగానే ఉంది అని అన్నారు. అట్లాంటి స్టోరీస్ ఇంకా ఉన్నాయి, మన స్టూడెంట్స్ నాతో షేర్ చేసుకున్నవి ఉన్నాయి. అండ్ పెద్దవాళ్ళు కూడా చాలామంది నాతో కనెక్ట్ అయ్యి ఫోన్లో వాళ్ళ గురించి చెప్తున్నారు, చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఇలాంటివన్నీ ఇంట్లో చేసుకోవడానికి. ఆ స్టోరీస్ కూడా తర్వాత వీడియోస్లో నేను చెప్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్స్ వెరీ ఇంపార్టెంట్ అండి. మీరు లైక్ చేస్తేనే వీడియో ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సజెషన్స్లోకి వెళ్తుంది, వ్యూస్ వస్తాయి, నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much. Bye.